అయినను ఆ బలాధిక్యము మా మూలమైనది కాక దేవునిదై ఉండునట్లు మంటి ఘటములలో ఈ ఐశ్వర్యము మాకు గలదు. దేవుని యొక్క ఐశ్వర్యము, ఆయన శక్తి, ఆ సువార్త, యేసుక్రీస్తు వారి యొక్క మరణ పునరుత్థానాల కథ, ఆ వృత్తాంతము, అది ఐశ్వర్యం. అది చాలా గొప్ప ఐశ్వర్యం. సువార్త దేవుని శక్తి. పరిశుద్ధాత్ముడు శక్తినిస్తే తప్ప ఆ సువార్త ఎవరికి చెప్పలేం. అంత బలమైనది అది. అది ఎంత గొప్పది అంటే ఈ సువార్త, యేసుక్రీస్తు వారి మరణము, ఆయన శ్రమలు, మరణము, పునరుత్థానము ఎంత గొప్పవంటే లోకాన్ని దేవునితో సమాధానపరిచే శక్తి కలిగింది. నరకానికి వెళ్లకుండా కాపాడేది ఏది? యేసుక్రీస్తు మరణము, శ్రమలు, పునరుత్థానం. ఈ యొక్క వృత్తాంతం అంట ఐశ్వర్యము. ఆ ఐశ్వర్యం ఎక్కడుంది? మంటి ఘటాల్లో ఉంది. దాన్ని వివరిస్తున్నట్టు చూడండి 8వ వచనం. ఎటుపోయినను శ్రమ పడుచున్నను ఇరికింపబడిన వారము కాము, అపాయములో ఉన్నాం, తరుమబడుచున్నాం, పడద్రోయబడుతున్నాం అని మాట్లాడుతూ 10వ వచనం, యేసు యొక్క జీవము మా శరీరమందు ప్రత్యక్షపరచబట్టుకే, పునరుత్థాన శక్తి మా శరీరాల్లో నుంచి బయటికి రావడం కొరకు యేసు యొక్క మరణానుభవమును మా శరీరమందు ఎల్లప్పుడూ వహించుకుని పోచున్నాం. నా సహోదరుడా, క్రీస్తు మరణాన్ని నీ శరీరంలో కొనిపోతున్నావా? ఆఫీసుకి వెళ్ళినప్పుడు, షాపింగ్కి వెళ్ళినప్పుడు, చుట్టాలింటికి వెళ్ళినప్పుడు, ఇంట్లో ఉన్నప్పుడు క్రీస్తు యొక్క ఆ మరణానుభవము నీ శరీరమందు వహిస్తూ ఉన్నావా, మోస్తున్నావా? అట్లా మోస్తే యేసుక్రీస్తు వారి యొక్క జీవము నీ శరీరంలో ప్రత్యక్షమవుతుంది. యేసుక్రీస్తు వారి శ్రమలను ధ్యానించడం అంటే ఏమనుకుంటా ఉన్నారు? ముందు నీ శరీరంలో, నీ కుటుంబంలో, నీ వ్యక్తిగత జీవితంలో ఆ శ్రమను విస్తరించాలి. అది క్రైస్తవ జీవితానికైనటువంటి పిలుపు.